హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది మీ క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి వన్ మీటర్ క్లాత్ ఉంటుందండి. మీకు ఈ నెక్ డీప్ అనేది టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. టోటల్ నెక్ షోల్డర్ నుంచి కింద వరకు మొత్తంగా ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇంచెస్ మధ్యలో ఉంటుంది. మీకు అలాగే హ్యాండ్ లెంత్ కూడా టెన్ ఇంచెస్ ఉంటుందండి. ఇది మీకు నెక్ వచ్చేసి ఇలా యూ షేప్లో ఉంటుందండి. మీకు గోల్డ్ బాల్ చైన్, అలాగే పర్ల్ చైన్, మళ్ళీ గోల్డ్ బాల్, ఇలాగ <clears throat> stone work వచ్చిందండి. ఇది ఇది మీకు రియల్ ఇమేజ్ మిర్రర్ అండి, చూడొచ్చు మీరు. నెక్ ఇలా సింపుల్ డిజైన్లో కావాలి, కొంచెం మంది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలంటున్నారని చెప్పి డిజైన్ చేయించానండి. ఇది మీకు ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా అంటే లుక్ చాలా బాగుంటుందండి. పాసిబిలిటీ ఉంటే నేను స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను ఒక బ్లౌజు, అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను ఒకసారి స్టిచ్చింగ్ అయిన తర్వాత. నిన్ననే ఇచ్చాను, ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు. సో నెక్ అనేది ఇలా వస్తుందండి. అక్కడక్కడ బుటీస్ కూడా ఇచ్చాము, బుటీస్ కూడా మిర్రర్ వర్క్ ఇచ్చి బాల్తో పర్ల్ చైన్ ఇచ్చామండి. ఫ్రంట్ అనేది ఇలాగ మీకు క్రాస్ కటింగ్ వస్తుంది. నెక్స్ట్ మీకు హ్యాండ్ పార్ట్ ఇలా సింపుల్గా వస్తుందండి, ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, విత్ క్లాత్తో ఇస్తున్నాం మనం, అది కూడా హాఫ్ పట్టు క్లాత్. మీకు క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, అసలు ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాము, నెక్స్ట్ కలర్స్ చూద్దాం ఇందులో ఏమున్నాయో. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి. ఇది మీకు పెసర గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ వస్తుంది, పెసర గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మీకు స్కై బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. నెక్స్ట్ వచ్చి మీకు ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ ఇది స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్ క్రీమ్ కలర్కి డార్క్ వస్తుంది స్కిన్ కలర్. నెక్స్ట్ వచ్చి మీకు రాయల్ బ్లూ. ఇది వచ్చేసి మీకు మళ్ళీ పింక్, ఇది నార్మల్ పింక్ వస్తుందండి. ఇందాక నేను చూపించింది హాట్ పింక్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చి మెరూన్ కలర్. ఇందులో అయితే దగ్గర దగ్గర ట్వంటీ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చి మీకు leaf green colour, next red colour. ఇందులో ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది నేవీ బ్లూ కలర్ అండి. నేను కలర్స్ అనేది క్లియర్గా చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చి పర్పుల్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చి వెరీ రేర్ కలర్, బెల్లం కలర్ అంటారు కదా, జాగరీ కలర్, ఆ కలర్ అండి, బెల్లం కలర్. ఇది వెరీ రేర్ కలర్ అని చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు వైన్ కలర్లోనే డార్క్ కలర్ అండి. మీకు డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇందాక చూపించింది కూడా వైన్ కలర్ అనుకుంటారు, ఇది కొంచెం లైట్ షేడ్, ఇది డార్క్ షేడ్ అండి. మీకు డిఫరెన్స్ తెలియాలని రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి, లైట్ అండ్ డార్క్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు రమా గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బేబీ పింక్ కలర్.
ఇది వచ్చేసి వైలెట్ కలర్. ఇందులో మీకు టోటల్గా ట్వంటీ కలర్స్ ఉన్నాయండి. సో ఇందులో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగనే ఇంకా మన దగ్గర షాప్లో ఏ కలెక్షన్ కావాలన్నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. మన దగ్గర వచ్చేసి మగ్గం work, computer work, cotton saris, అలాగే tops, leggings, cotton dress materials, ట్రెండింగ్లో ఉన్న ఆలియా కట్ డ్రెస్సెస్, నైటీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికి ఏం కావాలన్నా కూడా కాలర్ మెసేజ్ చేయొచ్చు. షాప్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళకి అడ్రస్ అనేది క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, చెక్ చేయండి ఒకసారి. అలాగే డిస్క్రిప్షన్లో WhatsApp group link and Instagram link కూడా ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలానే మనకి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే, మనకి ఇప్పుడు ఫోర్ ఎయిటీ త్రీ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అయితే మనం ఏదైనా ఆఫర్ పెట్టడానికి చూస్తున్నాను. సో త్వరగా మీరు షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబర్స్ పెరిగితే ఆఫర్స్తో మీ ముందుకి ఇంకా ఎక్కువ ఆఫర్స్తో రావడానికి ట్రై చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశం మీ చేతుల్లోనే ఉందండి. మీరు సబ్స్క్రైబర్స్ని పెంచారంటే ఖచ్చితంగా ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటే ప్రైస్ అనేది ఇంకా రెడ్యూస్ అవుతూ ఉంటుంది. సో షేర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి, సబ్స్క్రైబర్స్ని పెంచండి. Thank you.